పెట్టుకుని అంతా ఇప్పుడు ఆమె అక్కడ మహారాష్ట్రలో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నారు ప్రహ్లాద్ కుమార్ వెళ్ళేలా అని చెప్పి ఆ పేరుతోనే పేరుతో డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడం జరిగింది ప్రహ్లాద్ కుమార్ వెళ్లెలా సన్ ఆఫ్ నర్సింహ వెళ్ళల్లా అని చెప్పి కూడా ఆమె ఈ యొక్క లైసెన్సెస్ పాన్ కార్డ్స్ కూడా తీసుకోవడం జరిగింది ఇక్కడ కూడా మన దగ్గర కూడా సేమ్ మన ఆంధ్రప్రదేశ్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా లైసెన్స్ తీసుకోవడం జరిగింది సో ఇట్లా ఫస్ట్ నుంచే ఆ ఒక్క క్రిమినల్ మెంట్ ఆఫ్ బైండ్ ఉండడంతోనే ఈ మైండ్ ఈ పైరస్ లో ఇన్వాల్వ్ కావడం జరిగింది ఎప్పుడు పోలీస్ ఆనే వెంబడి పడినారు ఎప్పుడు ఫిలిం ఇండస్ట్రీ అప్రమత్త అయింది ఆనే ఆమె ఉన్న మన ఇండియన్ సిటిజన్షిప్ కూడా మనము ఆయన గివ్ అప్ చేసి ఆనే ఇప్పుడు ఈ సెయింట్ కిడ్స్ అండ్ నేవీస్ కంట్రీ ఒక సిటిజన్షిప్ కూడా తీసుకున్నారు సెయింట్ కిట్స్ అండ్ నెవిస్ కంట్రీ అరే కెరేబియన్ ఐలాండ్స్ లో ఉన్న ఈ ఒక్క కంట్రీని ఆమె తీసుకున్నారు అదేవిధంగా ఆమె అక్కడ ఫ్రాన్స్లో ఉంటూ మొత్తము నెదర్లాండ్స్ స్విట్జర్లాండ్ యుఎస్ఏ థాయిలాండ్ దుబాయ్ దుబాయ్లో బాగా తిరిగేవాళ్ళు సో మొత్తం ఆనే ఈ ఒక్క వెబ్సైట్ డెవలప్మెంట్లో డిజైనింగ్లో హోస్టింగ్లో చాలా అంటే చాలా ఎక్స్పర్ట్ అంటే చాలా సంవత్సరం నుంచి ఆ ఒక విద్యాన్ని నేర్చుకొని ఈ ఒక్క ఒక నాలెడ్జ్ని పెంచుకొని ఇంతా ఐ బొమ్మ బొప్పం టీవీని ప్రమోట్ చేయడం జరుగుతుంది టూ నైన్టీన్ నుంచి ఈ యొక్క ఐ బొమ్మ వెబ్సైట్ ని స్టార్ట్ చేసి మొత్తం అనే సర్వర్స్ అంతా అమెరికా స్విట్జర్లాండ్స్లో పెట్టడం జరుగుతుంది నెదర్లాండ్స్లో పెట్టడం జరుగుతుంది మొత్తం ఆనే హండ్రెడ్ అండ్ టెన్ డొమైన్స్ ని ఆమె పర్చేస్ చేశారు పోర్క్ బన్ కంపెనీ అని చెప్పి దాని ద్వారా ఆమె హండ్రెడ్ అండ్ టెన్ డొమైన్స్ ని పర్చేస్ చేయడం జరుగుతుంది డొమైన్ ను మనం బ్లాక్ చేస్తే నెక్స్ట్ ఇంకోటి డొమైన్ ఓపెన్ చేసేది సో ప్రతి దాన్ని కూడా ఒక లింక్ పెట్టుకుంటూ ప్రతి దాన్ని కూడా ఒక స్కీమ్ పెట్టుకొని ఆని ఒక పైరసీ ర్యాకెట్ని చేయడం జరుగుతుంది అదేవిధంగా మనము ఓటీటీ లో ఉన్నది కూడా ఆమె టు మంచి క్వాలిటీ చేసేసి ఆమె అప్లోడ్ చేసేవాడు అనే ఒక వెబ్సైట్లో దానివల్ల కూడా బాగా కొత్త టెక్నాలజీ యూజ్ చేసుకొని స్క్రీన్ రికార్డింగ్ చేసి దాన్ని కూడా ఎడిట్ చేసి ఈ ఒక మూవీస్ అన్ని కూడా అప్లోడ్ చేసేవాడు అదేవిధంగా కొత్త మూవీస్ కూడా సీక్రెట్ కెమెరాస్ పెట్టి టెక్నాలజీ యూజ్ చేసి కొంచెం హై ఎండ్ టెక్నాలజీ యూజ్ చేసి కూడా ఆయన కూడా ఆయన రిలీజ్ చేసేవాళ్ళు ఇదంతా కూడా ఆయన ఒక టెలిగ్రామ్ ఛానల్ని యూజ్ చేసుకొని ఈ యొక్క పైరసీ రాకెట్ ని ఆమె రన్ చేయడం జరిగింది సో దాని వీళ్ళు ఎవరెవరు ఉన్నారు ఆయనకి ఈ యొక్క స్కీమ్ లో ఎవరెవరు హెల్ప్ చేశారు అనే పైన కూడా మనము లోతుగా ఆయనను పోలీస్ కస్టడీ తీసుకొని మనము ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతుంది మొత్తం ఆమె ఈ యొక్క